రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇక ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ చేసిన అవమానానికి ఇక ప్రేమ కూడా ఏడుస్తూ ఉంటుంది. తనకి ఎంత చెప్పినా తను చేయాల్సిన పని తను చేసింది. నేను ఎప్పుడూ నా కొడుకులు సంతోషంగా ఉండాలి, నా కొడుకులు ఆనందంగా ఉండాలని దేవుణ్ణి వేడుకుంటూ నా ఆయుష్ పెంచమనేవాడిని. మీ సంతోషాలను చూడడానికి నాకు ఆయుష్ ఎంత ఉందో తెలియదు కానీ ఉన్న ఆయుష్ కన్నా ఎక్కువ ఇవ్వమని చెప్పేవాడిని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది మీరు చేసే పనుల వల్ల, మీ వల్ల నాకు కలిగే అవమానాల వల్ల నేను ఇప్పుడే చనిపోతే బాగుండు, నా ప్రాణం ఇప్పుడే పోతే బాగుండు అని చెప్పేసి రామరాజు బాధపడుతూ ఉంటాడు. అందరూ అయితే ఒకసారిగా అదేం మాటలండి అని చెప్పేసి అందరూ అయితే ఒకసారిగా అంటూ ఉంటారు. ఇంత మోసం చేస్తారా, ఇంత నన్ను అందరి ముందు ఇంత అవమానం పరిచేలా చేస్తారు అనుకోలేదు. నేను ఎప్పుడూ గౌరవంగా బతుకుదాం అనుకుంటే నా కొడుకుల వల్ల, నా ఇంట్లో మనుషుల వల్ల నేను పూర్తిగా గౌరవం లేకుండా బతుకుతున్నాను అని అనేసరికి అది కాదండి అని చెప్పేసి వేదవతి వచ్చేసరికి నువ్వు రాకు, నువ్వు నన్ను ముట్టుకోకు అని చెప్పేసి రామరాజు గట్టిగా అంటూ ఉంటాడు వేదవతితో. ఇక వేదవతి అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. ధీరజ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి మామయ్య అత్తయ్య గారినైనా ఎలా కోపడుతున్నారు అని అయితే అనుకుని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. నువ్వు నన్ను ముట్టుకుంటే బాగోదు బుజ్జమ్మ, నిన్ను నేను ఎంత నమ్మాను, నా పిల్లలందరి కన్నా నీ మీద నాకు నమ్మకం ఎక్కువ, నీ కుటుంబాన్ని వదిలేసి నా కోసం వచ్చేసావు, నీ పాతికి నీ ఇన్నేళ్ళుగా నీ కుటుంబానికి నువ్వు దూరంగా ఉన్నా సరే నా కోసం నువ్వు నాతో ఆనందంగా ఉన్నావని కుటుంబాన్ని మర్చిపోయి నా ఒక్కడి కోసం వచ్చేసావని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు నా బుజ్జమ్మ ఎప్పుడూ అబద్ధం చెప్పదు, ఎప్పుడు నాకు నన్ను మోసం చేయదనే నమ్మకంతో అందరి మీద ఉన్న నమ్మకం మీద నీ మీద ఎక్కువ నమ్మకం ఉండేది. అలాంటి నమ్మకాన్ని పోగొట్టేశావు, నాతో అబద్ధం చెప్పావు, నాకు ఏ విషయాలు చెప్పకుండా అందరి ముందు నన్ను ఒక పిచ్చివాడిని చేసేసావు అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. అది కాదండి అని చెప్పేసి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అది కాదండి పెద్దోడు పెళ్లిలో మర్చిపోయాను హడావిడిలో అని చెప్పేసి అంటూ ఉంటుంది. పోనీ పెళ్లిలో మర్చిపోయావు అని ఇంకెప్పుడు గుర్తు రాలేదా చెప్పడానికి అని వేదవతితో అయితే రామరాజు అనేసరికి మొన్న నగలు లాకర్లో పెట్టేటప్పుడు గుర్తొచ్చింది పెట్టాలని, కానీ నేనైతే మాత్రం చెప్పాలి అనుకున్నాను, మళ్ళీ ఇంత పెద్ద విషయమేం కాదు కదా అని అనుకొని చెప్పడం మానేశాను అని వేదవతి అనేసరికి అలా మానేసి నన్ను పెద్ద పిచ్చివాడిని చేసావు, వాళ్ళందరి ముందు నాకు ఎప్పుడు ఎక్కడ లేని మచ్చని తీసుకొచ్చి పెట్టావు అని చెప్పేసి అనేసరికి ప్రేమ వీళ్ళందరూ అయితే బాధపడుతూ ఉంటారు. ఏంటి నీకు అది చిన్న విషయం అనిపించిందా, ఇంత రాదంతం జరిగితే అది నీకు చిన్న విషయం అనిపించిందా అని చెప్పేసి వేదవతిపై అయితే రామరాజు సీరియస్ అవుతూ ఉంటారు.